Welcome to Teachers Academy. This is yours maths master Srinivasachari. మనం ఈ వీడియోలో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ సక్సెస్ కావడానికి ఒక 9 సూత్రాలు, అంటే మనం కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అయ్యే అవడానికి నిర్ధారించే ఒక 9 సూత్రాల గురించి, అలానే ముఖ్యంగా ఒక DSC ఆస్పిరెంట్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా స్థిరపడటానికి ఒక మంచి మెటీరియల్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం కంటెంట్లోకి వెళ్తే ప్రిపరేషన్ టెక్నిక్స్, అంటే మనం ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు దానిలో సక్సెస్ సాధించడానికి మనం ఎటువంటి టెక్నిక్స్ ఫాలో కావాలి, ఆ 9 టెక్నిక్స్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు స్పష్టమైనటువంటి లక్ష్యం ఒకటి ఉండాలి. సో మనకు మన ఆబ్జెక్టివ్ ఏంటి, మనం దేనికోసం ప్రిపేర్ అవుతున్నాం, ఒక పూర్తి అవగాహన అనేది ఉండాలి. ప్లస్ ఇంకొకటి వచ్చేసరికి సెకండ్ వన్ ఏం చెప్తామంటే సిలబస్పై పూర్తి అవగాహన. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్నాం అనుకోండి, మ్యాథమెటిక్స్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కంటెంట్ మొత్తం మనకు పూర్తి అవగాహన ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మనం పెట్టినటువంటి NOTIFICATION వచ్చిన సిలబస్ మీద పూర్తి అవగాహన ఉండాలి. అలానే concept and clarity, concept clarity ఉండాలి. అంటే మనం ఎటువంటి కాన్సెప్ట్స్ ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కాన్సెప్ట్ని పర్ఫెక్ట్గా మనం ఒక అండర్స్టాండింగ్తో పర్ఫెక్ట్గా మెటీరియల్ తయారు చేయడానికి మనం రెడీగా ఉండాలి. నెక్స్ట్ ఈ సక్సెస్ అవ్వటానికి ముఖ్యంగా ఉన్నటువంటి ఒక కంపల్సరీ మన విజయాన్ని నిర్ధారించేటటువంటి అంశం సరైన పుస్తకాలు, మెటీరియల్. మనలో ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా మనం ఏమున్నా కానీ ఒక పర్ఫెక్ట్ మెటీరియల్ లేదు అంటే మనం దానిలో సక్సెస్ సాధించలేము. సో ఆ పర్ఫెక్ట్ మెటీరియల్ మనం ఫస్ట్ చూజ్ చేసుకోవాలి. అలానే డైలీ ప్రాక్టీస్, అంటే మనం సక్సెస్ అవడానికి ఒకరోజు చదివితే కాదు, ప్రతిరోజు మనం దాన్ని అప్ టు ఎగ్జామినేషన్ వరకు దాన్ని మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. కాబట్టి డైలీ ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలానే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ మనం ప్రిపేర్ అవుతున్నాము అంటే గత పరీక్షల ప్రశ్నలు ఎలా ఉన్నాయి, అంటే way of asking question, question ఎలా అడుగుతున్నాడు, ఏ మోడల్ అడుగుతున్నాడు అనే అంశం కూడా మనం పూర్తి క్లారిటీ దాని మీద ఉండాలి. దాన్ని మనం ఆరో అంశంగా చెప్పుకుంటున్నాం. అలానే మార్క్ టెస్టులు, స్వీయ మూల్యాంకనం. సో మనం ప్రాక్టీస్ టెస్ట్, మనం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే సక్సెస్ సాధించలేస్తాం. అలా ప్రాక్టీస్ టెస్టుల వల్ల మనం ఫైనల్ ఎగ్జామ్లో ఉన్నటువంటి భయం పోగొడతాం. అలానే ఖచ్చితత్వం అనేది వస్తుంది, స్పీడ్, యాక్యురసీ అనేది కూడా మనకి పెరుగుతుంది. సో ఈ మార్క్ టెస్టులు రాయటం కూడా మనం చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్గా మనం చెప్పుకోవచ్చు. Next one time management. So మనకున్నటువంటి టైంని బేస్ చేసుకొని ఏ టైంలో ఏ సబ్జెక్ట్ చదవాలి, సో దేనికి మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మనం దేనిలో బలహీనంగా ఉన్నాం, దాన్ని మనం స్టాండర్డ్ కావడానికి మనం ఎంత టైం దాన్ని కేటాయించాల అంశం, ఒక టైం మేనేజ్మెంట్ కూడా మనకి ముఖ్యం అన్నమాట. అలానే మానసిక స్థిరత్వం, ఎప్పుడో మనం ఒకసారి జాబ్ లాస్ అయ్యామని చెప్పేసి మనకున్న ప్రాబ్లమ్స్ని మనం బెండ్ అవ్వకుండా సో స్టాండర్డ్గా మనం ధైర్యంగా ఒక అడుగు ముందుకేసాం అనుకున్న ఆటోమేటిక్గా మనం ఏం చేయొచ్చు అంటే ఒక సక్సెస్ అనేది సాధించవచ్చు. రైట్, ఇప్పుడు మనం ఇక్కడ అబ్జర్వ్ అంశం ఏంటిదయ్యా అంటే మనం ఏదైతే చెప్పుకున్నామో సరైన పుస్తకాలు, మెటీరియల్ అన్నాం. సో ఆ మెటీరియల్ మనం యాక్చువల్గా అయితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా కానీ మనం ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి. ఇన్స్టిట్యూట్లో మనం చెప్పిన క్లాసెస్ వింటూ ఒక రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ మన వేలో మనకు మెటీరియల్ తయారు చేసుకుంటాం. సో అలాంటి మెటీరియల్ మన TEACHERS ACADEMY వారు మనకు అందించడం జరుగుతుంది. ఈ 9 టెక్నిక్స్లో కూడా మెయిన్ టెక్నిక్ మనకి కంపల్సరీ మన దగ్గర ఉండాల్సినటువంటిది సరైన పుస్తకాలు, మెటీరియల్. అలాంటి మెటీరియల్ మనకి మన TEACHERS ACADEMY వారు అందిస్తున్నారు. ఇది ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ అంటే అన్నిటికీ ఉన్నాయి. ఇక్కడ మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మరి ఒకసారి సిలబస్ అబ్జర్వ్ చేస్తే ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి సిలబస్ ఒకసారి చూద్దాం మనం. సో ఇందాక అనుకున్నాం సిలబస్పై మనకి పూర్తి అవగాహన ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనం సక్సెస్ అవుతాం. సో దీనిలో ఉన్నటువంటి 5 అంశాల గురించి డిస్కస్ చేస్తే మనకు ఉండే అంశాలు ఎన్ని అంటే 5 అంశాలు. GK general knowledge, second one perspective in education PIE, అలానే థర్డ్ వన్ సైకాలజీ మనోవిజ్ఞాన శాస్త్రం, fourth one content mathematics content, మనం మ్యాథ్స్ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి mathematics content, fifth one methodology mathematics methodology methods అందాం. ఓకేనండి. ఎన్నెన్ని మార్కులు ఉంటాయి అబ్జర్వ్ చేస్తే జీకే 20 బిట్స్ ఉంటాయి, 10 మార్క్స్ అండి. 10 మార్కులకి జీకే ఉంటుంది. పిఐఈ 5 మార్కులు, 10 బిట్లు వస్తాయి మనకి, 5 మార్కులు ఉంటాయి. సైకాలజీ కూడా 10 బిట్లు వస్తాయి, 5 మార్కులు ఉంటాయి. కంటెంట్ వచ్చేసరికి మనకి ఎన్ని మార్కులకి అయ్యా అంటే 40 మార్కులకి కంటెంట్ అండి, 40 మార్క్స్. 80 బిట్స్ ఉంటాయి మనకి, 40 మార్కులకి కంటెంట్ ఉంటుంది. సో మన జాబ్ని నిర్ధారించేది కూడా కంటెంట్ అని చెప్పుకోవాలండి యాక్చువల్గా అయితే. సో మెథడ్స్ వచ్చేసరికి 10 మార్క్స్కి, 20 బిట్స్ ఉంటాయి, 10 మార్క్స్కి. సో మొత్తం ఎన్ని మార్కులు అయినాయి అండి ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే మనకి 50, 60, ఇక్కడ ఏమవుతుంది సారీ 20. మెథడ్స్ వచ్చేసరికి మనకి 20 మార్క్స్, ఏంటంటే మనకి 40 బిట్స్ ఉంటాయి. మెథడ్ మనకి స్కూల్ అసిస్టెంట్ కాబట్టి మెథడ్స్ ఎన్ని ఉంటాయి అంటే 20 మార్క్స్ కండి, 40 bits 20 marks. So total మనకి ఎన్ని అయింది ఇప్పుడు 80 మార్క్స్కి మనం ఇక్కడ ఉన్నామండి. 80 మార్క్స్ 160 బిట్స్ అండి, 160 బిట్లు, ప్రతి బిట్కి హాఫ్ మార్కు, 160 బిట్లు 80 మార్కులు. ఇది మళ్ళీ చూద్దాం. General knowledge 10 marks, 20 bits 10 marks, PIE 10 bits 5 marks, psychology 10 bits 5 marks, content 80 bits 40 marks, methods 40 bits 20 marks. ఇది మన సిలబస్. మరి ఈ సిలబస్కి అనుగుణంగా మన సిలబస్ అంటే జనరల్గా ఏం చెప్తామండి, థర్డ్ టు ఇంటర్మీడియట్ అంటాం. So up to intermediate సో ఇంటర్మీడియట్ వరకు మనం కంపల్సరీ కవర్ చేయాల్సిందే. మరి అప్ టు ఇంటర్మీడియట్ కోసం మనకున్నటువంటి బుక్స్ ఏంటి? మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మంచి మెటీరియల్ అని చెప్పాలి. యాక్చువల్గా as like a running notes అండి. పిల్లల్లో మనం ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మీకు తెలుసు, TEACHERS ACADEMY ఫ్యాకల్టీ అంటేనే మనకి స్టేట్లో ఒక మంచి నేమ్ ఉంది. సో అక్కడ అలాంటి ఫ్యాకల్టీ చెప్పినటువంటి క్లాస్ నోట్స్ని బేస్ చేసుకొని రాసిన మెటీరియల్ అండి. ప్లస్ ప్రతి మెటీరియల్లో ఉన్నటువంటి ఆ కాన్సెప్ట్ని మళ్ళొకసారి మనం చెక్ చేసుకొని, ప్రతి స్టాఫ్ చెక్ చేసుకొని వచ్చిన పాయింట్స్ యాడ్ చేసుకుంటూ ఇప్పుడు ఉన్నటువంటి న్యూ బుక్స్ పరంగా స్టేట్లో ఎక్కడా లేని విధంగా, స్టేట్లో మనం చూస్తే మిక్సింగ్ అయి ఉంటుందండి, కానీ స్టేట్లో ఎక్కడా లేని విధంగా న్యూ బుక్స్, కొత్త పుస్తకాలు అప్ టు 10th వరకు మారినటువంటి కొత్త పుస్తకాలను బేస్ చేసుకొని, కొత్త మెథడ్స్ని బేస్ చేసుకుని, అన్నింటిని బేస్ చేసుకొని తయారు చేసిన మెటీరియల్ ఏందయ్యా అంటే మన school assistant mathematics material. Not only ఇదండి, అన్నిటికండి, బట్ మన ఇక్కడ దీని నుంచి మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఏముంటాయి మనం అబ్జర్వ్ చేస్తే టోటల్గా వచ్చేసరికి ఒక్కొక్క దానికి చూద్దాం. జీకేకి మనకి ఒక బుక్ అండి. సో జనరల్ నాలెడ్జ్ సంబంధించి మనకి ఒక పుస్తకం ఉంటుంది. ఒకసారి మీకు ఆ పుస్తకం కూడా నేను చూపిస్తూ ఉంటాను, ఎలా క్వాలిటీ ఎలా ఉంటుందో ఒకసారి మీకు బుక్ కూడా చూపించుకుంటూ నేను చెప్తుంటాను, చూడండి జాగ్రత్తగా ఒకసారి. So general knowledge complete book అండి, జీకే బుక్ ఇది. సో ఇది మనకి స్టాండర్డ్ జీకే ఎన్ని మార్కులు అండి? 10 మార్క్స్, 10 మార్క్స్ ఉంటుంది, అంటే ఇంక్లూడింగ్ కరెంట్ అఫైర్స్ మళ్ళీ అప్పుడు మనకి రిలీజ్ చేస్తుంది జనరల్గా. సో ఈ 10 మార్క్స్కి GK, so GK book 10 marks అండి. అలానే వచ్చేసరికి మనకి next PIE, perspective in education, విద్యా దృక్పథాలు, విద్యా దృక్పథాలు. సో ఇది పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ బుక్ మన TEACHERS ACADEMY అధినేత, సైకాలజీ గురువుగా పేరొందినటువంటి MALYADRI REDDY గారు రాసినటువంటి పుస్తకం. సో అన్ని పుస్తకాలు సారు దగ్గరుండి వీటిని ప్రిపేర్ చేయడం జరిగింది. సో విద్యా దృక్పథాలు. సో మనం అబ్జర్వ్ చేస్తే గత ఎగ్జామ్లో కూడా ఎక్కువ బిట్స్, పర్ఫెక్ట్ మెటీరియల్ అంటూ ఉందంటే మనం ఇదిగా ఎక్కువ బిట్స్ వచ్చినటువంటి బుక్ కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఎన్ని మార్కులకండి మనకి? 5 మార్కులకి. సో ఇది 5 మార్కులు అని చెప్పవచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ శిశు వికాసం pedagogy, child development and pedagogy, psychology book ఇదండి, పేపర్ 1 and 2. So book ఇది కూడా మన సార్ రాసిన బుక్కే ఇది. దీని నుంచి మనం చూస్తాం, మనకి ప్రతి మనకి చెప్పాల్సిన అవసరం లేదు. మనకి ఎక్కువ యాక్చువల్గా గత మెగా DSC లో మనం పేపర్స్ అబ్జర్వ్ చేస్తే అత్యధిక బిట్లు అప్రాక్సిమేట్లీ 95% నుంచి 98% దాకా కవర్ చేసిన పుస్తకాలు ఏమైనా ఉన్నాయి అంటే అది ఒక TEACHERS ACADEMY మన బుక్స్ అని చెప్పొచ్చు అండి. పర్ఫెక్ట్ మెటీరియల్ ఉన్నటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ మందే. బుక్స్ బిట్స్ వచ్చింది కూడా ఈ బుక్స్ నుంచి అని మనం చెప్పవచ్చు. సో ఇది శిశు వికాసం and pedagogy, child development and pedagogy psychology పుస్తకం. అయితే అదనంగా మనం ఇందాక అనుకున్నాం కంపల్సరీగా ఏముండాలండి, మార్క్ టెస్టులు రాయాలి, ప్రాక్టీస్ చేయాలని చెప్పి అనుకున్నాం, సెల్ఫ్ ఎవల్యూషన్ ఒకటి ఉండాలని చెప్పి అనుకున్నాం. సో దానికి భాగంగా ఇక్కడ సైకాలజీ బిట్ బ్యాంక్ ఒకటి తయారు చేయడం జరిగిందండి.
Psychology bit bank MCQ. ఓకేనా? మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అయితే బిట్లు ఉంటున్నాయో ఆ విధంగా మనం ఒకటి తయారు చేయటం అనేది జరిగింది. అంటే ప్రతి కాన్సెప్ట్ బేస్ చేసుకొని మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసినాం. ఏమని డిస్కస్ చేసినామని, ఎప్పుడైతే మనకి కాన్సెప్ట్ మైండ్లో స్థిరపడాలి అంటే కంపల్సరీ చేయాల్సిన అంశం ఏంటిది అంటే మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత, అంటే మనం చదివిన తర్వాత కంపల్సరీ ప్రాక్టీస్ అనేది ఉండాలి. అప్పుడే మనం ఎక్కడ మిస్టేక్స్ పోతున్నాయి అనేది మనకి జరుగుతుంది. సో ఇది సైకాలజీ బిట్ బ్యాంకు పర్టికులర్గా మనం ఇది ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మనకి లోపల అన్నీ కూడా ఫిక్స్ అవ్వచ్చు, కాన్సెప్ట్ మనం ఫిక్స్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. రైట్. అలానే నెక్స్ట్ మనం సో ఇప్పుడు మనం చూసిన ఏంటి అంటే జీకే ఒక పుస్తకం ఉంది మనకి, పిఐ ఒక బుక్ ఉంది, psychology including bit bank 2 books అని చెప్పుకోవచ్చండి. సో నెక్స్ట్ మనకి మ్యాథ్స్ కంటెంట్ అండి. కంటెంట్ మీద మనకు ఉన్నటువంటి పుస్తకాలు, జనరల్గా మనకు ఉన్నటువంటి పుస్తకాలు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నేను దీన్ని రెండు భాగాలుగా మీకు చెప్తుంటాను. థర్డ్ టు ఫస్ట్ అబ్జర్వ్ చేస్తే థర్డ్ టు ఫస్ట్ క్లాస్ నుంచి యాక్చువల్గా ఫస్ట్ సెకండ్ ఏముండవు కాబట్టి థర్డ్ టు ఎయిత్ అండి, ఇది ఒక బుక్. థర్డ్ నుంచి ఎయిత్ వరకు అండి. మీకు ఈ బుక్కులు కానీ చూస్తే మీకు ఇంకా మనం క్లాస్ వినేటట్టు ఉండదు జనరల్గా, అంటే అవసరం ఉండదు అంటుంది. ప్రతిదీ కూడా including model problems, practice problems కూడా దీంట్లో ఉంటాయండి. ప్రతి స్టెప్ ఇంక్లూడింగ్ షార్ట్ కట్. అదండి మన మెటీరియల్ ఒక స్పెషాలిటీ ఏంటిదా అంటే ముఖ్యంగా ఎక్కడ కూడా మనకి షార్ట్ కట్స్ ఇవ్వరండి. దీనిలో మన ప్రాబ్లమ్స్కి షార్ట్ కట్స్ అనేవి ఇంక్లూడ్ చేయటం జరిగింది. షార్ట్ కట్స్ ఇంక్లూడ్ చేయడం అనేది జరిగింది. సో దీనిలో మనకి ఏముంటాయి అంటే షార్ట్ కట్స్ అనేవి ఉంటాయి. సో ఇది థర్డ్ టు ఎయిత్ ఒక బుక్. అలానే నైన్త్ క్లాస్ అండి, నైన్త్ క్లాస్ ఒక బుక్. ఈ 9th plus 10th ఒక బుక్ అండి, ఇంక్లూడింగ్ మారిన సిలబస్కి అనుగుణంగా. ఇంకా ఒకవేళ పాత టాపిక్స్ ఏమైనా వస్తే ఉద్దేశంతో లాస్ట్లో ఓల్డ్ టాపిక్స్ని యాడ్ చేసుకుంటూ మిస్ కాకుండా మనం చూస్తే గత ప్రశ్నలో మనం కొన్ని ఓల్డ్ బిట్స్ ఆడటం జరిగింది, వాటిని కూడా యాడ్ చేసుకుంటూ ఇవి తయారు చేయడం అనేది జరిగింది. దీంట్లో మనకి కాన్సెప్ట్ ఉంటుంది, కాన్సెప్ట్ తర్వాత మోడల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ మోడల్ షార్ట్ కట్ వేలో ఉంటాయి. ప్లస్ మనం ఇంకా పర్ఫెక్ట్ కావడానికి ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా చాలా ఉంటాయండి, ప్రతిదానికి ఉంటాయండి. దానితో పాటుగా అదనంగా షార్ట్ కట్ వేలో వచ్చినటువంటి ఇంకొక బుక్ అండి ఇది. మనకి ప్రీవియస్ బిట్స్ని బేస్ చేసుకొని కాన్సెప్ట్ ఓరియంటెడ్లో, అప్లికేషన్ ఓరియంటెడ్లో హయ్యర్ ఆర్డర్ థింకింగ్ HOT అంటుంటామండి. సో స్కూల్ అసిస్టెంట్లో ఇది మెయిన్ మనకి చాలా అవసరం, higher order thinking questions, HOT, higher order thinking క్వశ్చన్స్ని ఇంక్లూడ్ చేస్తూ తయారు చేసిన బిట్ బ్యాంక్ అండి ఇది. సో ఇది ఈ బిట్ బ్యాంక్లో మనకి ప్రతిదీ కూడా ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఒక పేపర్ అండి.
ఇది ఒక ప్రాక్టీస్, అంకగణితం మీద ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్కి ప్రతిదీ కూడా షార్ట్ కట్ వేలో సొల్యూషన్ చూడండి జాగ్రత్తగా. షార్ట్ కట్ వేలో సొల్యూషన్ షార్ట్ కట్ వేలో ఎలా చేయాలి, మనం క్లాస్ వినకుండా కూడా ఇది పర్ఫెక్ట్గా మనం నేర్చుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఈ విధంగా షార్ట్ కట్ వేలో మీకు సొల్యూషన్స్ అనేవి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది మ్యాథమెటిక్స్ బిట్ బ్యాంక్గా చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకొక కాన్సెప్ట్ మనకి ఇంకేముందండి, ఇంటర్మీడియట్. ఇప్పుడు దాకా మనం ఏం చూసినామండి, కాన్సెప్ట్ మీద ఇక్కడ మనం 4 బుక్స్ అబ్జర్వ్ చేయడం జరిగింది. అప్ టు 10th వరకు 4 బుక్స్ అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రతి కాన్సెప్ట్ని ఇక్కడ మనకి 2 భాగాలు ఇవ్వటం జరిగిందండి. మనకి ఎంసెట్ ఓరియంటెడ్లో ఎవరైతే మనకి నీట్ వాడికి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ చేత తయారు చేసిన బుక్స్ అండి ఇవి. ఒకటి వాల్యూమ్ 1, అలానే ఇంకొకటి ఏందయ్యా అంటే volume 2. Complete material mathematics intermediate ఒక 2 బుక్స్ అనేవి ఇవ్వటం అనేది జరిగింది. సో ఇదండి. సో ఇంటర్మీడియట్ నెంబర్ సిస్టమ్ ఇవన్నీ ప్రతిదీ టాపిక్ ఇచ్చుకుంటూ ఇవ్వటం అనేది జరిగింది. ఇది ఈ 2 బుక్స్ అండి ఇంటర్మీడియట్ గురించి. చివరిగా the last one, ఇక మనం మ్యాథమెటిక్స్ మెథడ్స్ అండి, 20 మార్క్స్ అండి. దీనిలో మీరు గత పేపర్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ paper దగ్గర పెట్టి మీరు చూసినా కానీ 19 బిట్స్ వచ్చినటువంటి బుక్ ఏదన్నా ఉంది అంటే మందేనండి. 19 మార్కులకు వచ్చిన ఈ బుక్ నుంచి వచ్చిన ఎన్ని అంటే 19 మార్కులకి మీరు పేపర్ ముందు పెట్టుకొని చూడొచ్చు, లైన్ టు లైన్ చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా మనసారా తయారు చేసిన మెటీరియల్. ఇదేంటిదా అంటే గణిత శాస్త్ర బోధనా పద్ధతులు, 20కి 19 మార్కులు వచ్చినటువంటి మెటీరియల్ ఇదిగా మనం చెప్పవచ్చు. ఇది ఒక బుక్ అండి. సో టోటల్గా ఇది మెటీరియల్. మొత్తం మనకి ఎన్ని పుస్తకాలు కనిపిస్తున్నాయండి? ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టు పుస్తకాలు ఎన్ని మనకి 1, 2, 4, 8, 10, 11 అండి. మొత్తం 11 పుస్తకాలు. సో ఇది మనం స్కూల్ అసిస్టెంట్లుగా స్థిరపడాలంటే కావాల్సినటువంటి మంచి మెటీరియల్. పేపర్ క్వాలిటీ కూడా మనకు జాగ్రత్తగా కొన్ని కామన్గా చీప్ క్వాలిటీ వాడుతుంటే మనం ఒక మంచి గుడ్ గ్రేడ్ పేపర్తో మనం అనేది ఇవ్వటం జరిగింది. ప్లస్ ప్రతి కాన్సెప్ట్కి ఎంసీక్యూ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇవ్వటం జరిగిందండి. ఇది క్లాస్ రూమ్ నోట్స్. మీరు చూస్తుంటే ఎదురుగా మీకు ఒక టీచర్ లెసన్ చెప్పిన, పర్టికులర్గా మ్యాథమెటిక్స్ పరంగా చూస్తే మీకు ఒక టీచర్ లెసన్ చెప్తున్నట్టుగానే ఉంటుంది. ఇవి టోటల్గా మనకు ఉన్నటువంటి బుక్స్ అండి. మొత్తం ఏంటంటే ఇక్కడ మొత్తం మనకి 10 + 1 including bit blank, psychology bit blank కలుపుకుంటే 10 + 11 అని చెప్పేసి అని చెప్పవచ్చు. First one GK book, GK okay అండి. Next perspective in education, psychology, psychology bit bank, psychology bit bank. మనకి కావాలంటే లేదు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కాదు, మనం వేరే అన్ని మెటీరియల్ సెట్ సెట్ ఉంటాయండి మనకి. అది ఇక్కడ మన ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఆటోమేటిక్గా పోస్ట్ ద్వారా పంపిస్తారు ఆ మెటీరియల్ అనేది. లేదా మన యాప్లోకి వెళ్ళి కూడా TEACHERS ACADEMY Kanigiri యాప్లో కూడా మనం చూడొచ్చు. చాలా క్వశ్చన్ మనకి చాలా మార్క్ టెస్ట్ ఉంది, మార్క్ టెస్ట్లు కూడా అనుకున్నాం, మార్క్ టెస్ట్లు కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయండి. సో మీకు ఏ కావాలి, ఏ బుక్ కావాలన్నా కానీ ఇక్కడ మనకి పంపించే అవకాశం అనేది ఉంది. ఇక మ్యాథమెటిక్స్ పరంగా చూస్తే Third to 1 to 8th, 9th, 10th higher order thinking bits, short cuts, higher order thinking bits with solutions with short cuts. అలానే next school assistant mathematics intermediate concept 1, అలానే కాన్సెప్ట్ 2. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ 6 బుక్స్ అండి. ఇక చివరిగా గణిత శాస్త్ర బోధనా పద్ధతులు మనకు స్టేట్లో ఎక్కడా రాని విధంగా గత స్కూల్ అసిస్టెంట్ గత DSCలో వచ్చినటువంటి హైయెస్ట్ బిట్స్ వచ్చినటువంటి బుక్ అండి. So 19 bits out of 20, 19 books మన మెటీరియల్లో వచ్చినటువంటిగా మనం చెప్పుకోవచ్చు. ఇవి టోటల్గా మనకున్నటువంటి 11 బుక్స్. ఈ బుక్స్ని మనం ఏం చేయొచ్చాయా అంటే ఆటోమేటిక్గా ఆ నెంబర్ మనకి ఇందాక ఏ నెంబర్ కనిపిస్తుంది, ఈ నెంబర్ ద్వారా మనం కాల్ చేసి కొరియర్ ద్వారా సాధించవచ్చు. సో ఆ 9 ట్రిక్స్ మనం ఫాలో అవుతూ మంచి బుక్ కానీ మనం మంచి మెటీరియల్ తెచ్చుకుని చదివినట్టయితే పర్ఫెక్ట్గా మనం ఆటోమేటిక్గా సక్సెస్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది. Anyway, all the best for DSC aspirants. Thank you, thank you very much.